Okay friends, my dear friends, my dear masters, my dear gods, ఈ రోజున మన కుర్రవాళ్ళు ఇద్దరు వచ్చారు. క్లచ్ మూమెంట్ అనేది కొంచెం పర్ఫెక్ట్గా వాళ్ళకి ఇంకొంచెం క్వాలిటీ కోసం చూపిస్తున్నాను నేను వాళ్ళకి. ఈ క్వాలిటీ అనేది ప్రపంచ దేశంలో అందరికీ ఇది డ్రైవింగ్ కనిపిస్తూ ఉన్న వాళ్ళకి అర్థమవుద్దని నా ఆశతో మీకు నేను వీడియో చూపిస్తున్నాను. చూడండి, నాకు బూట్లు ఉన్నాయి మిత్రులారా. నేను బూట్లతో కూడా తోలకెళ్తాను. ఎందుకంటే ఎందుకనే నాకు అనుభవమే జ్ఞానం, అనుభవం వచ్చింది కాబట్టి. మీకు అనుభవం లేదు కాబట్టి చూడండి, క్లచ్చి, బ్రేకు, ఎసలేటర్. అయితే మనం ఈ క్లచ్చిని మనం వాడేటప్పుడు ఎలాగా అనేది మీకు నేను చూపిస్తున్నాను మిత్రులారా. ఇది క్లచ్చి, ఇది బ్రేకు, ఇది ఎసలేటర్. ఏ అంటే ఎసలేటరు, బి అంటే బ్రేకు, సి అంటే క్లచ్చి. ఈ సి అనేది ఈ క్లచ్కి ఎప్పుడు అంకితం అయిపోవాలి మనకి. ఎప్పుడు ఎక్కడ దొక్కకూడదు. ఇక్కడ దొక్క ఇక్కడ అంటారు బలంగా ఉందని మాకు బాగుందంటారు, పనిచేయదు మీకు, అది మీకు పనిచేయదు. ఈ బొట్టునేలు ఈ రెండేళ్ళు పైన కొంచెం వెళ్ళాలి, కింద మోపు మాత్రం ఆనాల్సిందే. ఈ మోపు ఇలాగా ఇలా తొక్కాలి క్లచ్చి. ఇలా తొక్కి వదిలినప్పుడు మిత్రులారా ఈ మడాన్ని మాత్రం కదలనీయకూడదు. మడాన్ని కదలకుండా కొంచెం పైకి చూడు, ఆఫ్ క్లచ్చి అలాగా. మళ్ళీ ఆపాలంటే అది మళ్ళీ మళ్ళీ ఇంకా మూమెంట్ అయిపోయింది, అప్పుడు ఇలా లాక్కోవచ్చు. అంతేగాని ఇలా తొక్కే వదిలేటప్పుడు కొద్దిగా తిస్తే మొత్తం దోశ ఇంజిన్ అయిపోద్ది. సపోర్ట్ ఎప్పుడు కింద ఉండాలి. చూడు, తొక్కినప్పుడు కూడా ఇలా జరగాలి. మళ్ళీ వదిలేటప్పుడు ఇది కదలకూడదు. ఏళ్ళే రిలీజింగ్ అంటే ఇక్కడ యాక్షన్ ఉండాలి. ఇక్కడ చూడు, పానిచాలి ఆపాలి, పానిచాలి ఆపాలి, పానిచాలి ఆపాలి. ఇది మూమెంట్ అనమాట, క్లచ్ మూమెంట్. కొంతమంది చిన్న కాళ్ళు ఉందండి, కిందది నాకు అందట్లేదండి అంటారు లేడీస్ కానీ, చాలామంది పిల్లవాళ్ళు కానీ. అప్పుడు మీరు ఏం చేసుకోవాలంటే ఇలా పెట్టినప్పుడు అందనప్పుడు కింద మీకు కొంచెం కింద తొక్కాక ఇప్పుడు అందిద్ది మీకు. అప్పుడు దీన్ని మీరు కన్వర్షన్ చేసుకోండి, మొత్తం జరుపుకోండి. తీసేటప్పుడు ఆ పొట్టి కాలుతో ఇలా లేపుకొని తర్వాత ఇలా జరుపుకోండి. మీరు సిటీలో మీకు బాగా ఉపయోగపడుతుంది మిత్రులారా. ఇలా జరగాలి, ఇది క్లచ్ మూమెంట్. అంతేగాని ఇలా పెడతాం లేకపోతే ఈ కళ్ళ మీద పెడతాం కాదు. పెద్దేలు రెండేలు కొంచెం ఈ బోన్ మీద ఉంటే చాలు. ఎందుకంటే అప్పుడు మీకు యాక్షన్స్ బాగుంటుంది. ఎంత వదిలేది ఎంత ఆపేది మీకు అంతరాత్మతో మీకు మీకు అర్థమైద్ది. మీరు ఎలా తీసారనుకోండి, సపోర్ట్ లేదు, పని అంటే ఎలా అంటే అయిపోద్ది నేను సిటీలో. అందుకోసం కింద మోపు ఉండాలి, పెద్దేలు రెండేళ్ళు, పనిటు ఆపటం, పనిటు ఆపటం మిత్రులారా. ఇది అందరికీ పనిచేస్తుంది. నా కాళ్ళు చిన్నదండి అని ఇంకోసారి నాకు ఆ కంప్లైంట్ ఉండకూడదు. చిన్నది ఉంటే ముందు తొక్కండి, కొద్ది కిందకి వెళ్ళక అప్పుడు కింద అందిద్ది మీకు. అప్పుడు అందిన దాన్ని మీరు రిలీజ్ చేసుకోండి. అంతేకాని అమాయకమైన కాలు మీద పెట్టి మీరు కంప్లైంట్ చెప్పి ఇక్కడ మీరు డ్రైవింగ్ని మీరు ఫెయిల్ అవ్వద్దు. మీరు విధానం ఇది. Okay, thank you, thank you, thank you మిత్రులారా.